ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, ఆదికాండ ధ్యానాలలో ఇంతవరకు 8 అధ్యాయాలు పూర్తిగా ధ్యానం చేసుకున్నాం. ఈ వీడియోలో 9వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలను చూద్దాం. ప్రియులరా, దేవుని పనిలో మనము ఈ రీతిగా కొనసాగటము దేవుని సంకల్పమై ఉన్నది. సర్వలోకమంతటా సువార్త ప్రకటించబడాలి అని అంటే నువ్వు పని చేయాలి, నేను పని చేయాలి, మనము కలిసి దేవుని పని కొనసాగించాలి. ఇదే దేవుడు మన పట్ల కోరుకుంటున్నది. కనుక ఈ పనిలో జత పనివారముగా కొనసాగుతూ అనేకులకు సత్య సువార్తను అందిద్దాం. దేవుడు అట్టి మనసాక్షితో మనల్ని బలపరచునుగాక. ఆమేన్. మంచిది, అంశంలోనికి వెళదాం. ప్రియులరా, ఆదికాండము 9వ అధ్యాయము 9వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలను చూద్దాం. మొదటి ప్రశ్న, దేవుడు నరులకు అప్పగించినది ఏ ఏ జీవప్రాణులను? దేవుడు నరులకు అప్పగించినది ఏ ఏ జీవప్రాణులను? సమాధానం, అడవి జంతువులన్నింటినీ, ఆకాశ పక్షులన్నింటినీ, నేల మీద ప్రాకు పురుగును, సముద్ర చేపలన్నింటినీ అప్పగించాడు. దేవుడు అడవి జంతువులన్నింటినీ, ఆకాశ పక్షులన్నింటినీ, నేల మీద ప్రాకు ప్రతి పురుగును, సముద్రపు చేపలన్నింటినీ అప్పగించాడు. రెండవ ప్రశ్న, మాంసముతో పాటు తినవద్దని అన్నది ఏమిటి? మాంసంతో పాటు తినవద్దని చెప్పినది ఏమిటి? జవాబు, మాంసంతో పాటు తినవద్దని చెప్పినది దాని రక్తాన్ని తినవద్దని చెప్పాడు. మాంసంతో పాటు తినవద్దని చెప్పినది రక్తాన్ని తినవద్దని చెప్పాడు. మూడో ప్రశ్న, రక్తము అనగానేమి? రక్తము అనగానేమి? సమాధానము, రక్తము అనగా ప్రాణము. రక్తము అనగా ప్రాణము. నాలుగో ప్రశ్న, ప్రతి నరుల ప్రాణములను గూర్చి వాని సహోదరుని విచారణ చేయుదనని ఎవరన్నారు? ప్రతి నరుల ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేయుదునని ఎవరన్నారు? సమాధానం, నరుల ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేస్తానని దేవుడు చెప్పాడు.
దేవుడు చెప్పాడు. ఐదో ప్రశ్న, దేవుడు నరులతో చేసిన నిబంధన ఏమిటి? దేవుడు నరులతో చేసిన నిబంధన ఏమిటి? సమాధానం, సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు, భూమిని నాశనము చేయుటకు ఇకను జల ప్రవాహములు కలగవని దేవుడు పలికాడు. ఆరో ప్రశ్న, నిబంధన గుర్తు ఏమిటి? నిబంధన గుర్తు ఏమిటి? సమాధానము, నిబంధన గుర్తు మేఘములో ధనస్సు. మేఘములో ధనస్సు. ఏడో ప్రశ్న, ఓడలో నుండి వచ్చిన నోవాహు కుమారుల పేర్లేమిటి? ఓడలో నుండి వచ్చినటువంటి నోవాహు యొక్క కుమారుల పేర్లేమిటి? సమాధానం, నోవాహు కుమారులు ముగ్గురు. అందులో షేము, హాము, యాపెతు అను ముగ్గురు. ఎనిమిదవ ప్రశ్న, భూమి అన్నంతట వ్యాపించినది ఎవరి సంతానము? భూమి అన్నంతటా వ్యాపించినది ఎవరి సంతానము? సమాధానము, నోవాహు కుమారుల సంతానమే భూమి అన్నంతట వ్యాపించింది అని వాక్యము మనకు తెలియచేస్తుంది. తొమ్మిదవ ప్రశ్న, నోవాహు వ్యవసాయము చేయ ఆరంభించినప్పుడు మొట్టమొదట వేసినటువంటి తోట ఏమిటి? నోవాహు వ్యవసాయం చేయని ఆరంభించినప్పుడు మొట్టమొదట వేసినటువంటి తోట పేరేమిటి? సమాధానము, నోవాహు వ్యవసాయం చేయని ఆరంభించి మొట్టమొదట వేసినది ద్రాక్ష తోట వేశాడు. ద్రాక్ష తోట. 10వ ప్రశ్న, నోవాహు వస్త్రహీనుడుగా పడి ఉండుటకు కారణమేమి? నోవాహు వస్త్రహీనుడుగా పడి ఉండుటకు కారణమేమి? సమాధానం, నోవాహు వస్త్రహీనుడుగా పడి ఉండుటకు కారణము ద్రాక్షారసం త్రాగడం వల్లే అతడు మత్తుడై పడి ఉన్నాడు. ద్రాక్షారసం తాగడం వల్ల మత్తుడై పడి ఉన్నాడు. 11వ ప్రశ్న, కనాను యొక్క తండ్రి పేరేమిటి? కనాను యొక్క తండ్రి పేరేమిటి? సమాధానం, కనాను తండ్రి పేరు హాము. హాము. 12వ ప్రశ్న, నోవాహు వస్త్రహీనుడుగా పడి ఉండగా చూసినది ఎవరు? నోవాహు వస్త్రహీనుడుగా పడి ఉండుట చూసినది ఎవరు? సమాధానం, నోవాహు వస్త్రహీనుడుగా పడి ఉండుట మొట్టమొదట చూసిన వాడు హాము. హాము. 13వ ప్రశ్న, నోవాహు శపించినది ఎవరిని? నోవాహు శపించినది ఎవరిని? సమాధానం, నోవాహు శపించినది కానానును శపించాడు. కానానును శపించాడు అనగా హాము కుమారుడైనటువంటి కానానును శపించాడు. 14వ ప్రశ్న, జలప్రళయం తర్వాత నోవాహు బ్రతికిన దినాలు ఎన్ని? జలప్రళయం తర్వాత నోవాహు బ్రతికిన దినాలు ఎన్ని? సమాధానం, జలప్రళయం తర్వాత నోవాహు బ్రతికినది 350 సంవత్సరాలు. 350 సంవత్సరాలు. 15వ ప్రశ్న, నోవాహు బ్రతికిన మొత్తము దినాలు ఎన్ని? నోవాహు బ్రతికిన మొత్తము దినాలు ఎన్ని? సమాధానం, నోవాహు బ్రతికిన దినాల మొత్తం 950 సంవత్సరాలు. 950 సంవత్సరాలు. 16వ ప్రశ్న, ఈ అధ్యాయములో ఎన్ని వచనాలు ఉన్నాయి? ఈ అధ్యాయములో ఎన్ని వచనాలు ఉన్నాయి? సమాధానం, ఈ అధ్యాయములో 29 వచనాలు ఉన్నాయి. 29 వచనాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రాలు. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, దేవుని పిల్లలారా, గమనించండి. ఈ ఆదికాండ ధ్యానాలలో 9వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలు సమాధానాలను ఇంతవరకు మనం ధ్యానం చేసుకున్నాం. ఇవే కాదు, ఇంకా అనేక ప్రశ్నలను రాబట్టవచ్చు. ఆ ప్రశ్నలకు సమాధానాలను కూడా మనము రాబట్టవచ్చు. కనుక మీరు కూడా ధ్యానం చేయండి, వాక్యాన్ని చదవండి, వాక్యంలో ఉన్నటువంటి అనేక విషయాలను గుర్తించండి. ఈ యొక్క ప్రశ్నలు సమాధానాలు మీ పిల్లలకు కూడా నేర్పిస్తే ఆదికాండాన్ని ధ్యానం చేసుకోవటంలో పరిశుద్ధ గ్రంథము యొక్క అవగాహన మనకు, మన పిల్లలకు ఖచ్చితంగా ఏర్పడుతుంది. తద్వారా దేవుణ్ణి ఘనపరచటం నేర్చుకుంటామనే విషయాన్ని నేను మీకు ప్రత్యేకంగా తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు అట్టి మనస్సాక్షి మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్.